ఆళ్లగడ్డ పట్టణంలోని ఎస్సీ బాయ్స్ హాస్టల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలను స్పెషల్ ఆఫీసర్ హౌసింగ్ పీడీ హరిగోపాల్, ఎంపీడీఓ నూర్జహాన్, తహసీల్దార్ జ్యోతి రత్నకుమారి, ఎంఈఓ శోభా వివేకవతిలు గురువారం ఆకస్మిక తనిఖీలు చేశారు. ఈ యొక్క సందర్భంగా విద్యార్థుల మౌలిక వసతుల అయిన మరుగుదొడ్లు, స్నానాల గదులు, వసతి సౌకర్యాలు, ఆహారం, పాఠశాల వాతావరణం పరిశీలించారు. ఈ యొక్క సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ హరిగోపాల్ మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్యం మరియు భద్రతకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ప్రతి వారము హాస్టల్ను శుభ్రంగా ఉంచాలన్నారు. ఆహార నాణ్యత, సదుపాయాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని అధికారులు వార్డెన్తో అన్నారు. ఎంఈఓ శోభా వివేకావతి మాట్లాడుతూ గురుకుల పాఠశాలలోని విద్యార్థుల సమగ్ర అభివృద్ధి కోసం ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలిస్తుందన్నారు. హాస్టల్ సదుపాయాలను మరింత మెరుగుపరిచేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలోని పాఠశాల ప్రిన్సిపాల్ సంధ్యారాణి, బోధనా సిబ్బంది, హాస్టల్ వార్డెన్లు పాల్గొన్నారు.
అవి పంపించాలి సార్. రోజు ఎండలో రిటర్న్ చేయాలి కదా. మేడం, పంపించాలి.
ఒకటి విజిట్ చేస్తే
600 600 ఇచ్చేస్తాం కాబట్టి రోజుకు 600.
2 డేస్కి వస్తే మళ్ళీ నెక్స్ట్ 2 డేస్ నుంచి వస్తుంది.
నెక్స్ట్ నెక్స్ట్ సార్ వెంటనే ఇవి ఉండగానే రేపే మళ్ళీ తెచ్చి పెడతాం.
సండే మధ్యాహ్నం చికెన్ ఎట్లా మీరు ఎవరు సర్వ్ చేస్తారు? మనమే చేసుకోవాలా?
మనకు టెండర్ వేసిన వాళ్ళు తెస్తారు సార్. ఒక్కొక్కరికి 150 ml వరకు పెట్టచ్చు. మన ఆడపిల్లలు కాబట్టి 120 గ్రామ్స్.
150 గ్రామ్స్ వస్తుంది.
పిల్లలు అంత ఆడపిల్లలు కాబట్టి 120 మ్యాక్సిమం.
120.
లేదా ఏమైనా సిక్కులు ఉంటే సార్ 100 Skin less
స్కిన్లెస్ వస్తుందా? skinless.
Balance లేదు.
మీరు చూపిస్తారు అందులో అప్డేట్ అవుతాను.
బ్యాలెన్స్ ఆల్మోస్ట్ సార్ మనమే కొట్టేసి అన్నపూర్ణ ఇప్పుడు మీరు ఏది చెక్ కావాలంటే అంతే బ్యాలెన్స్ ఉంటుంది.
కరెక్ట్గా వీళ్ళు జ్యూస్ అట్లా ఇస్తారా పిల్లలకు?
లేట్ నైట్ స్టడీస్ ఉంటాయి కదా సార్ పిల్లలకు, అప్పుడు స్నాక్స్ లాగా కట్ చేసేసి ఇస్తాం.
అదే లీక్ అయిపోతుంది. అటువంటి ముందు వాడేస్తే
Evening sir late night study అప్పుడు స్నాక్స్గా కట్ చేసేసి ఇస్తాం సార్.
వాటిని ఏమంటారు? వంకాయలు అవి. ఈరోజు కలెక్టర్ గారి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు హాస్టల్స్ విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు బీసీ బాయ్స్ హాస్టల్ ఒకటి వెరిఫై చేశాము. SC social welfare SC boys hostel ఒకటి వెరిఫై చేశాము. అలాగే Girls government BC girls hostel కూడా వెరిఫై చేశాము.
Girls.
ఇప్పుడు ప్రజెంట్ అయితే Doctor BR Ambedkar social welfare residential స్కూల్లో హాస్టల్ అండ్ స్కూల్ రెండు కూడా వెరిఫై చేయడం జరిగింది. ఈ రెండు మనకి సోషల్ వెల్ఫేర్, ఈ ఏపీ మన అంబేద్కర్ రెసిడెన్షియల్ స్కూలు అన్నీ కూడా వెరిఫై చేసాం, అన్నీ కూడా బాగున్నాయి. అదేవిధంగా ఎస్సీ బాయ్స్ హాస్టల్ కూడా నీట్గా బాగుంది. అవి రెండు కూడా చూసాము. తర్వాత గవర్నమెంట్ బీసీ గర్ల్స్ హాస్టల్ మాత్రం కొంత అది రెంటెడ్ బిల్డింగు, రెంటెడ్ బిల్డింగ్లో రిక్వైర్మెంట్ ఉన్నాయి. అది ఒకటి ఆ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా సరి చేసుకోవాలా, లేదనుకుంటే వేరే బిల్డింగ్లో అయినా కానీ వాళ్ళకి మంచి బిల్డింగ్ అని దొరికితే దాంట్లో షిఫ్ట్ చేయమని చెప్పడం జరిగింది. తర్వాత వచ్చేసి మిగతా బిల్డింగ్, మిగతా హాస్టల్స్ కూడా వెరిఫై చేస్తాము. అన్నీ కూడా వెరిఫై చేసుకొని గౌరవ కలెక్టర్ గారికి మేము ఈ హాస్టల్స్ మీద ఏమైతే రిమార్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా నివేదిక సమర్పించడం జరుగుతుంది.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 9. మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.